కౌతాళం మండలం ఎరిగేరి ఉన్నత పాఠశాలలో కౌతాళం మండలం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ అశోక్ కుమార్ సందర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని స్కౌట్ విద్యార్థులు మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆయనను ఆహ్వానించడం జరిగింది. అనంతరం డిజిటల్ మోసాల గురించి, డిజిటల్ మోసాలు జరగకుండా ఎలా అప్రమత్తంగా ఉండాలో విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు. పదో తరగతి విద్యార్థులకు ఒత్తిడి లేకుండా ఎలా ఉత్తీర్ణత సాధించాలో తగిన మెలకువలను విద్యార్థిని విద్యార్థులకు తెలిపారు. ఈ సందర్భంగా ఎరిగేరి ఉన్నత పాఠశాలలో స్కౌట్ సెంటర్ను రిబ్బన్ కట్ చేసి సీఐ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు రమేష్ నాయుడు, ఉపాధ్యాయులు రామకృష్ణుడు, వెంకటేశ్వర్లు, రాము, శ్రీనివాసులు, బీరప్ప, జ్ఞానేశ్వర్ మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
కత్తెరయంగానే వేసేయండి సార్.
బాల్ పగిలిపోయింది వచ్చావు కదనా?
మరి అదే అన్న సిక్కింది.
ఏ అన్నా,
ఏయ్, జరగండి. వెనకాల.